వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, భువన విజయంలో ఎనుమండుగురు కవులు, అష్టదిగ్గజాలు. రాయలవారి ఆస్థాన కవులు అష్టదిగ్గజాలు. ఒకటి నిలువు, ఆకాశంలో చందమామ కనిపించని రాత్రి, అమావాస్య. 10 అడ్డం, సెలయేరు, వాగు. 2 నిలువు, స్వర్గం, దివి. 3 నిలువు, స్థలం చోటు, జాగా. 8 అడ్డం, 25 పైసల నాణెం, పావలా. 4 నిలువు, కవిత్వం, కవనం. 12 అడ్డం, సమీరం, పవనం. 8 నిలువు, పవిత్రం, పావనం. 14 అడ్డం, బహుమతి, కానుక. 14 నిలువు, తెలుగు కెనాల్, కాలువ. 17 అడ్డం, తేలిక కష్టమేమీ కాదు, సులువు. 11 నిలువు, పెళ్ళి, మనువు. 17 నిలువు, మంచి గుణం, సుగుణం. 26 అడ్డం, యుద్ధం, రణం. 21 అడ్డం, ఇంతి, మగువ. 21 నిలువు, చావు, మృత్యువు, మరణం. 24 అడ్డం, మీనం, చేప. 25 నిలువు, చీటికి మాటికి మళ్ళీ మళ్ళీ, పదే పదే.
32 అడ్డం అటు నుంచి అనేక ఎన్నో పలు రివర్స్లో రాయాలి. 15 నిలువు ఉప్పు రాసి ఎండబెట్టిన మత్స్యాలు ఎండు చేపలు. 19 అడ్డం ఎండిన చెట్టు మోడు. 15 అడ్డం మృగతృష్ణ ఎండమావి. 13 నిలువు కుడ్యం గోడ. 7 నిలువు ఎండాకాలంలో ఆహ్లాదంగా ఆటవిడుపుగా సేదతీరే ప్రాంతం వేసవి విడిది. 16 నిలువు తల్లి మాత. అలానే 20 అడ్డం తేమ అనగా తడి. 9 అడ్డం తెలుగు సోప్ కుడి ఎడమైంది సబ్బు రివర్స్లో రాయాలి. 6 నిలువు ధనం సొమ్ము డబ్బు. 5 అడ్డం డాష్ జలకమ్ములాడవే పాట గుర్తుందిగా ఆడవే జలకమ్ములాడవే. 28 అడ్డం మంచి కోరి చెప్పే మాటలు హితోపదేశం. 23 నిలువు దున్నపోతు మహిషం. 30 అడ్డం కఠినం పరుషం. 31 నిలువు జేబుగుడ్డ కర్చీఫ్ రుమాలు. 22 అడ్డం గొప్పతనం గరిమ. 18 నిలువు బాట మార్గం దారి. 22 నిలువు తలవాకిలి గడప. 27 అడ్డం రెండణాలు బేడ. 39 అడ్డం బంగాళాదుంపలు ఆలుగడ్డలు. 35 నిలువు శిశువు పసికందు బిడ్డ. 41 నిలువు తలకిందులైన స్వప్నాలు కలలు రివర్స్లో రాయాలి. 46 అడ్డం పొట్టు ఊక. 43 అడ్డం సౌమిత్రి లక్ష్మణుడు.
37 నిలువు వానదేవుడు, వరుణుడు. 36 అడ్డం వేలుపు, దేవత. 33 నిలువు స్త్రీ, కాంత. 40 నిలువు ఒడ్డు తీరం, గట్టు. 39 నిలువు అపాయం, ఆపద. 42 అడ్డం తట్ట బుట్ట, గంప. 45 అడ్డం ఉద్ధతి డాబుసరి, దర్పం. 34 అడ్డం సంపాదన, రాబడి. 34 నిలువు సీతారాముల కథ, రామాయణం. 44 అడ్డం శరంతో, బాణంతో. 38 అడ్డం సుడిగాలికి భారీగా లేచిన ధూళి, దుమారం. 29 నిలువు ఆకాశం, అంబరం. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొరికినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.